ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. Thank you so much. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి చూస్తున్న మీ అందరికీ మెనీ మెనీ thanks అండి. ఓకే అండి, కంటెంట్ ఏంటంటే మీ person late night thoughts and early morning thoughts ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Like attract like. మీ పర్సన్ అంతా మీ మనసు లోపలనే ఉంది. మీ మనసులో ఉండేదే ఈడ వస్తుంది, అది మాత్రం గ్యారంటీ. ఏంటంటే మీ మనసులో పాజిటివ్ ఉంటే పాజిటివ్ రీడింగ్ వస్తుంది, మీ మనసులో నెగిటివ్ ఉంటే నెగిటివ్ రీడింగ్ వస్తుంది. ఒకవేళ అది మీరు ఇన్నర్ చెక్ చేసుకుని మీ లోపలి భావనలను మీరు కామ్గా ఉండి చెక్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది. అది కాస్త సాధన ద్వారా సాధ్యమవుతుందని కూడా చెప్తున్నాను. ఓకే అండి, మరి మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ తాట్స్, ఇప్పుడు late night thoughts and early morning thoughts. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వస్తే అప్పుడు మీ పర్సన్ గురించి మీరు అనుకొని చూడొచ్చు. అంటే యూనివర్స్ మీకు ఈ వీడియోని ఎప్పుడు అందిస్తుందంటే మీకు ఆ సమయానికి ఈ వీడియో కావాలని చెప్పేసి మీ కళ్ళల్లో పడేటట్లు చేస్తుంది. అదొకటండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అనుకున్నారా అండి మీ పర్సన్ని? ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. King of wands bottom of the deck వచ్చేసి మళ్ళీ లేట్ నైట్ తాట్స్ మీ పర్సన్ మీ గురించి. ఓకే అండి. Ten of pentacles, early morning thoughts, judgement. Okay, టోటల్గా ఫస్టే చాలా పాజిటివ్గా ఉంది. Queen of pentacles, The sun. Okay, బాగుంది. మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ వాండ్స్, మీ గురించి పాజిటివ్ గ్రోతింగ్ ఆలోచనలు వస్తున్నాయి. Early morning three of pentacles, late నైట్లో మీ దగ్గరికి పరిగెత్తుకొద్దాం అనుకుంటున్నారు. ఎర్లీ మార్నింగ్లో ద హెర్పెంట్, మీలాంటి పర్సన్ని ఏడ చూడలేదనుకుంటున్నారు. లేట్ నైట్లో మీరంట ఒక సర్కిల్లో ఉన్నారంట, వాళ్ళని చూస్తలేరంట. ఎర్లీ మార్నింగ్లో మీరుంటే సక్సెస్ని చూస్తాను అంటున్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది. మనకి ఇక్కడ క్లారిఫికేషన్ అడగనికి ఏం లేదు, కానీ కాకపోతే ఈ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు అనేటువంటిది అడుగుతానండి నేను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏమి విన్నారు వాళ్ళు? ఏదో గాసిప్స్ విన్నారండి మీ గురించి. ఎర్లీ మార్నింగ్లో ఆలోచిస్తూ ఉన్నారు. ఏదో మనీ గురించి, లేదంటే కోర్టు కేసులా, లేదంటే ఇంకేంటి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అసలు ఏం విన్నారు వాళ్ళు? వేరే వాళ్ళు మీ గురించి మాట్లాడుతుంటే, వాళ్ళు గాసిప్స్ మాట్లాడుతుంటే వాళ్ళ చెవిలో పడ్డదంటండి. వాళ్ళు అలా విన్నారు. మరి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, మరి అన్హెల్తీ గురించి వింటే మరి మీ గురించి ఏం చేయాలనుకుంటున్నారు? లాంగ్ డిస్టెన్స్ నుంచి మిమ్మల్నే చూస్తున్నారండి. దేని గురించి చూస్తున్నారు? మీరు లో ఎనర్జీలో ఉన్నట్లు చూస్తున్నారు. మరి వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారా చెప్పండి యూనివర్స్. ఓకే అండి, లో ఎనర్జీ, మీకు ఉండేటువంటి స్ట్రగుల్స్ వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారా అంటే మనస్పర్ధలు ఉండేటువంటి సిచ్యువేషన్స్ గుర్తొస్తాయి. మళ్ళీ the chariot ఏంటి? మళ్ళీ మీ గురించి ఏం తెలుసుకున్నారు వాళ్ళు? చూస్తూ ఉన్నారు ఎవరు ఎలాంటి వాళ్ళని. ఏం చూస్తున్నారు చెప్పండి యూనివర్స్. ఎలా బయటపడాలి? దేని నుంచి బయటపడతారు? ఏ విషయము? బర్డెన్స్ నుంచి. భలే ఉందండి మీ రీడింగ్, సూపర్ అండి. మళ్ళీ లాంగ్ డిస్టెన్స్ నుంచి. ఓకే అండి, thank you so much. అయ్యో రామా, పాపం వాళ్ళకు మిమ్మల్ని చూడకపోతే చచ్చినంత పని అవుతుందంట. పక్క మిమ్మల్ని మనీ మైండెడ్ అనుకుంటున్నారు, లేదంటే మీ పట్ల హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. కానీ ఇదండి, మ్యూట్లో ఉంటారు.
వాబ్బో, రీడింగ్ అంతా దాంతోటే ఉంది. అసలు తీసుకోకుండా కూడా చెప్పొచ్చు. నేను చెప్తాను, రీడింగ్లోకి వెళ్దాం మనము. మొత్తం మీద మీరు ఒక యువరాణి యువరాజు లాంటి పర్సన్స్. అంటే లేదంటే మీరు ఒక ఇతరుల మీద ఆధారపడకుండా మీ లైఫ్ మీరు లీడ్ చేస్తూ ఉన్నారు. మీ వర్షన్లో మీరున్నారు టోటల్గా. కాకపోతే చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. ఇప్పుడు లేట్ నైట్లో మీ నుంచి ఏదో అన్ఎక్స్పెక్టెడ్ మనీ, వాళ్ళు మీకు ఏదో అన్ఎక్స్పెక్టెడ్ మనీ రాబోతుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నట్లు ఉన్నారండి. మీ నుంచి ఏదో మనీ ఆఫరా, లేదంటే వాళ్ళు ఏమన్నా కమిట్మెంట్ అడిగితే మీ నుంచి కంపల్సరీ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. మరి కంపల్సరీ మీరు చూపించినటువంటి అంటే ఒక చాలా వాళ్ళకి ఒక ఫ్రెండ్ లాగా, ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా అన్నీ మీరై చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి మీ మీ పట్ల గుర్తొస్తుందండి. ఇంకా అలా గుర్తొచ్చి మీ మీద పాజిటివ్ ఆలోచనలు అయితే చిగురిస్తూ ఉన్నాయండి. సింపుల్గా ఫాస్ట్గా చెప్పేసుకుందాము. వాళ్ళైతే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మరి ఎందుకు రాలేకపోతున్నంటే మీరు ఒకసారికి వాళ్ళ గురించే పట్టించుకోవట్లేదంట. మళ్ళీ ఎవరు అండి, మళ్ళీ వాళ్ళు ఒకవేళ వస్తే మీరు యాక్సెప్టింగ్ చేస్తారా లేదా, మీ వర్షన్లో మీరుంది. మీరు యాక్సెప్టింగ్ చేస్తే వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు మీ సర్కిల్ నుంచి బయటపడితే తప్పకుండా వాళ్ళు దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఎర్లీ మార్నింగ్లో ఏంటి అని అంటే, ఇప్పుడు లేట్ నైట్లో కూడా దీన్ని తీసుకుంటే మీరు సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు, వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. మీరు మీ కెరియర్, మీ ఫ్యామిలీ, మీ అదే జాబు, మీ రిలేషన్, అట్లా మీరు ఫోకస్ మీరు పెట్టారంటండి. మీ స్టడీస్ మీద కానీ అట్లా పెట్టారంట, మీ బిజినెస్ మీద. వాళ్ళ గురించి వాళ్ళు రానికి మీకు సిద్ధంగా ఉన్నారు. మీరే వాళ్ళ గురించి పట్టించుకో ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారంట. అందుకు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంకా ఎర్లీ మార్నింగ్కి వచ్చేసరికి మీరు ఆధ్యాత్మిక పరమైనటువంటి వ్యక్తులు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదంటే యూనివర్సు కలిపినటువంటి రిలేషన్ మాది అనుకోవచ్చు. లేదంటే ఎర్లీ మార్నింగ్లో మీ గురించి వాళ్ళు కూడా అఫర్మేషన్ చేస్తున్నట్టున్నారండి యూనివర్స్కి, అది కూడా తీసుకోవచ్చండి. వాళ్ళు లేట్ నైట్లో మీరు ఈ the world ఇట్లా ఉన్నందుకు వాళ్ళు యూనివర్స్కి మీ గురించి అఫర్మేషన్ చేస్తున్నారు. ఇంకా మీరు ఒక దైవిక సంభూతులు అనేటువంటి వ్యక్తులని కూడా అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీ మధ్యలో ఉండేటువంటి రిలేషన్ అలాంటిది. The sun level, మీరు ఒక సూర్యుని వెలుగులాగా మీరుంటే వాళ్ళకు ఒక ధైర్యం, ఒక సాక్షాత్తు భగవంతునిలాగా అనుకుంటా ఉన్నారు. లేదంటే యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అని గౌరవిస్తున్నారు. యూనివర్స్ని కూడా మీరు ఒక సూర్యుని వెలుగులాగా వాళ్ళకి అనిపిస్తూ ఉంది. కాకపోతే ఇదేంటంటే చూద్దామండి. చాలా చాలా గాసిప్స్ ఏం విన్నారంటే మీ పర్సన్ మీ గురించి వేరే వ్యక్తులు మాట్లాడుతున్నారు. మీకేదో అంటే మీకు ఉన్న అన్హెల్తీ ఇష్యూస్ నుంచి మీరు బయటపడ్డ దాని గురించి కూడా వింటున్నారంట. అంటే మీరు ఒకప్పుడు చాలా అన్హెల్తీగా ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు క్యూర్ అయ్యారు అనేటువంటి విషయం విన్నారంట. ఇంకా దూరం నుంచే ఏదో వాళ్ళు మిమ్మల్ని చూడాలి, ఎలా ఉన్నారో చూడాలి అనేటిదంటే మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఎలా వచ్చాయి అనేటువంటి విషయాన్ని వాళ్ళు చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఏదో విధంగా మీతో మాట్లాడాలి, కానీ మీరు ఇంకా లో ఎనర్జీలో ఉన్నారు కదా, మనీ పరంగా కానీ రిలేషన్ పరంగా హెల్త్ పరంగా అని చెప్పేసి మళ్ళీ ఆలోచిస్తున్నా అవన్నీ వింటున్నారంట వాళ్ళు. ఓకే అండి, మనీ పరంగా హెల్త్ పరంగా ఏదో మీరు లో ఎనర్జీలో ఉన్నారు అని చెప్పేసి లాంగ్ డిస్టెన్స్ నుంచే చూస్తూ ఉన్నారు. మీరు ఇంకా ఏదో పాత విషయాలు గుర్తుకు తెచ్చుకొని బాధపడుతున్నారు అనేటువంటిది కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఏదో మీరు మనస్పర్ధలు, ఏదో స్ట్రగుల్స్లలో ఉన్నారు, మొత్తం మీద ఏదో స్ట్రగుల్స్లలో మనీ పరంగా లో ఎనర్జీ, హెల్త్ పరంగా లో ఎనర్జీలో ఉన్నారు అనేటువంటిది ఈ వేరే వ్యక్తులు మాట్లాడుకుంటుంటే మీ గురించి ఈ విషయాలన్నీ వాళ్ళు విన్నారంట అండి. విని the chariot card, అవునా, ఎవరు ఏంటి మీ సిచ్యువేషన్ వాళ్ళు అనుకుంటున్నారు, the world నా గురించి పట్టించుకోవట్లేదని మిమ్మల్ని అనుకుంటున్నారు. కానీ మీకు మీ పట్ల ఈ విషయాలన్నీ వాళ్ళు వింటున్నారు మీ గురించి. The chariot card ఏంటంటే మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది, వేరే సిచ్యువేషన్స్ ఎలాంటివి, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండేటువంటిది తెలుసుకోగలిగిందంటండి వాళ్ళు. వాళ్ళు చూస్తున్నారంట. అడగడుగున ఒకవేళ మీ గురించి ఎవరైనా గాసిప్స్ చెప్పింటే, లేదంటే మీకు ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళు చాలా గమనిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడేయాలని కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీకు బర్డన్స్ చాలా ఉన్నాయి అని చెప్పేసి, బాధ్యతలు చాలా ఉన్నాయి, ఎలా భరిస్తున్నారో ఏమో, ఎలా బయటపడాలి మిమ్మల్ని అని చెప్పేసి వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండే మిమ్మల్ని చూస్తూ ఉన్నారండి. వాబ్బో, వాళ్ళకి అసలు మీరున్న సిచ్యువేషన్ని చూస్తే వాళ్ళకి చాలా బాధ అవుతుందంటండి. చాలా చాలా బాధ అవుతుందంట. ఇంకా మీ దగ్గరికి వాళ్ళు రాలేకున్నందుకు, మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో ఒంటరిగా వదిలి ఉన్నందుకు వాళ్ళకి చాలా చచ్చినంత పని అవుతుందంట. ఇంకా హార్ట్ చక్ర ఓపెన్ అయింది, మీరు తన సొంత మనిషి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకా లేదని అంటే మిమ్మల్ని పక్క మనీ మైండెడ్ అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ మన ఏంటంటే గాసిప్స్ మాట్లాడుకునేది కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, బాబు ఈ చనిపోయేటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడ్డారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు తను పక్క మనీ మైండెడ్గా మారింది, మారారు, మారబోతున్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటుంటే మీ పర్సన్ విన్నారంట. కానీ ఇంకో నా సొంతం అని కూడా అనుకుంటా ఉన్నారు. కానీ మ్యూట్లో ఉన్నారు. ఏది బయటికి చెప్పకుండా మీరు మ్యూట్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు మీ గురించి. వాబ్బో, ఇంత రీడింగ్ ఇంత అనుకుంటా ఉన్నారు, ఏది చెప్పకుండా అంటే అటు ఇటు సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయలేకుండా మీ పర్సన్కి మీరు ఏది చెప్పకుండా మ్యూట్లో ఉన్నారా? ఇన్ని సిచ్యువేషన్స్, ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా, ఇంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఎంత అంటే గొంతు మీద పెట్టినటువంటి స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ మీరు ఎట్లా అంటే స్ట్రాంగ్గానే ఉన్నారు, బయటికి చెప్పకుండా మీ లోపల మీరే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మీలాంటి పర్సన్ని ఎన్ని ఉన్నప్పటికీ మీ లోపల మీరే చూసుకుంటారు. ఇలాంటి వ్యక్తిని నేను ఏడ చూడలేదు. అంటే హెల్త్ ఇష్యూ ఉన్నా మీరు చెప్పట్లేదు, ఏవైనా మనీ పరంగా లో ఎనర్జీలు ఉన్నా చెప్పట్లేదు, ఏవైనా స్ట్రగుల్స్ ఉన్నా చెప్పట్లేదు, మిమ్మల్ని ఎవరో 24/7 గమనిస్తున్నా చెప్పట్లేదు. మీ ముందు మీకు మంచిగుండి మీరు మీ తర్వాత పుల్లలు పెడుతున్నారు, అలాంటి వ్యక్తులు మీ దగ్గర ఉన్నా వాళ్ళ గురించి మీరు కాంప్లైంట్ చేయట్లేదంట. మీకు మోయలేని బరువు బాధ్యతలు ఉన్నా చెప్పట్లేదంట వాళ్ళకి. మీకు ఏంటంటే గొంతు మీదే పెట్టినటువంటి ఏవైనా డెప్స్ కానీ లేకుంటే ఏదైనా సిచ్యువేషన్ ఉన్నప్పటికీ బయటికి చెప్పట్లేదు. మీరు ఎలా ఉన్నారు, మంచిగా ఉన్నారు, బయటికి చూడడానికి పక్క మనీ మైండెడ్ పర్సన్ లాగా ఉన్నారంట, ఏది బయటపడరంట మీరు. అలాంటి మీలాంటి వ్యక్తిని వాళ్ళు ఎవరిని చూడలేదంట ఎర్లీ మార్నింగ్లో. కానీ మీరుంటే వాళ్ళు అన్ని సక్సెస్ గోల్స్ రీచ్ అవుతాను అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మన క్లారిఫికేషన్లో క్వీన్ ఆఫ్ పెంటికల్స్. టోటల్గా మీరుంటే health, wealth, relation, career and goals ఏవైతే పెట్టుకున్నారో అవన్నీ సాధిస్తాము అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీరే వాళ్ళకి కావాలి, మీలాంటి వ్యక్తులే వాళ్ళకి కావాలి అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్లో అనుకుంటా ఉన్నారు. ఎందుకనంటే మీరు అన్ని సుగుణాలు కలబోసినటువంటి మంచి వ్యక్తులు, మృదు స్వభావులు, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, అన్ని సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు. అందుకని వాళ్ళు మిమ్మల్ని కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకా మీరు న్యాయంగా ధర్మంగా ఉండేటువంటి మనుషులు కూడా అనుకుంటా ఉన్నారు. అందుకని మిమ్మల్ని కావాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఇంకొకటి, మీరు నిజాయితీగా కూడా ఉంటారు.
అందుకే వాళ్ళకి చాలా నచ్చిందంటండి. ఆ విషయాలన్నీ మీకు చెప్పట్లేదంట. థర్డ్ పర్సన్ కి మళ్ళీ మీకు ఇంతకు ముందుకు ఉండేటువంటి స్ట్రగుల్స్ ఏమైనా మళ్ళీ రిపీట్ అవుతాయా అని చెప్పి చెప్పట్లేదంటండి. ఓకే అండి, thank you so much. Me person లేట్ నైట్ తాట్స్ and ఎర్లీ మార్నింగ్ తాట్స్ ఇలా ఉన్నాయండి. మరి మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. లేదంటే మీ పర్సన్ అలా లేరు, మా పర్సను వాళ్ళు వస్తుంటే మేము వద్దంటామా, వాళ్ళ కోసమే కదా మేము చూసేదంటే ఈ రీడింగ్ చూసి క్లైమ్ చేసి లైక్ చేయండి చిన్నగా. మీ పర్సన్ మీకు అలాగే మారేటువంటి సిచ్యువేషన్ వస్తుంది. మీరు కూడా అలా స్టెబిలిటీ లైఫ్ని లీడ్ చేసేటువంటి సిచ్యువేషన్ మీకు వస్తుందంటే మీరు ఒక స్టెబిలిటీ పర్సన్గా మీరు ఉండబోతున్నారు. మీ పర్సన్ అలా మీకోసం వచ్చేటువంటి సిచ్యువేషన్ మీ లైఫ్లో రాబోతుంది. మీరు ఇప్పుడు ఎంట పడుతున్నారు కదా, మనకి ఇక్కడ అగో యూనివర్సే ఇస్తుంది కార్డు రొమాన్స్ అని చెప్పి. అలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లోకి క్రియేషన్ అవ్వబోతుంది కాబట్టి ఈ వీడియో మీ కళ్ళ ముందు పడుతుంది అని గమనించాలండి. మీరు స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. యూనివర్స్ మనకి ఇచ్చిన కార్డు రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి. Don't stop. మీరు చేసేటువంటి ప్రయత్నం పాజిటివ్ అఫర్మేషన్స్ ఆపొద్దు. It's up to you. వాళ్ళకి మీకు రాసి పెట్టిన బంధం, మీరు వాళ్ళ సొంతం, వాళ్ళు మీ సొంతం. ఎప్పుడు కలుసుకుంటామంటే within the next few weeks లోపలనే మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. యువర్స్ రెడీ, మీరంటే రెడీగా ఉండండి. ఫ్యూ వీక్స్ లోపలనే ఈ రీడింగ్ మీ సొంతం. ఈ రీడింగ్ లాగా మీ పర్సన్ మారబోతున్నారు. మీరు కూడా ఒక స్టెబిలిటీ లైఫ్ మారబోతున్నారు. అంత బాగుంటుందండి. లైక్ చేయండి. Like attract like. సాడ్ని లైక్ చేస్తే సాడ్ సిచ్యువేషన్స్ యూట్యూబ్లో చూసామనుకోండి, ఒక దాని గురించి కొడితే అన్నీ దానికి రిలేటెడ్గా వస్తుంటాయి. మీరు పాజిటివ్గా కొడితే పాజిటివే వస్తాయి. అందుకే పాజిటివ్ని అట్రాక్టివ్ చేస్తుంటే, లైక్ చేస్తే అన్ని పాజిటివే మీ లైఫ్లోకి ఎంట్రీ అవుతుంది. మరి మీ పర్సన్ మీకు ఒక మంచిగా మిమ్మల్ని అర్థం చేసుకొని మీ దగ్గరికి రాబోతున్నారు అంటే యాక్సెప్టింగ్ మోడ్లో మీరు లేకుంటే ఎలా అండి? Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికి ప్రత్యేక ధన్యవాదాలు. నా PhonePe number, Google Pay number ఇదేనండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ చేయండి. ఈవినింగ్ రీడింగ్ ఇస్తానండి. వర్కింగ్ డేస్లో ఈవినింగ్ రీడింగ్ ఇస్తాను. సండే రోజు అయితే డే మొత్తంలో ఉంటాను. మీకు ఒకవేళ రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి 111కి 3 క్వశ్చన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ.